అందరూ చూడని హైదరాబాద్ ఫైల్స్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోతున్నాం.
అంటే ఇప్పుడు ఒక హిందూ ఫ్యామిలీ నుంచి ఒక ముస్లిం ఫ్యామిలీకి వెళ్ళి అడ్జస్ట్ అవ్వడం నిజంగానే కష్టం. ఎందుకంటే వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టు నాటకాలు మాత్రమే ఆడతారు కాబట్టి there is no true acceptance for them.
ఎక్కడ కూడా వ్యతిరేకించలేదా? నేను మతం మారడం ఏంటి, ఇలా ఎందుకు కండిషన్స్ పెడుతున్నావని, ఫాతిమాగా మార్చుకోవడం ఏంటి నా పేరుని మీరు వ్యతిరేకించలేదా టైం?
చేయలేదండి. ఎందుకంటే నేను ఆల్రెడీ హిందూ అమ్మాయి అనే ఆ ఫీలింగ్ ఎప్పుడూ ఉండింది. అందుకని ఆ టార్చర్ ఎప్పటికీ నడుస్తూనే ఉండింది. అది ఎప్పటిదాకా కూడా ఆగలేదండి. మా మదర్ ఇన్ లా ముందు కూడా నన్ను కొట్టడం, వాళ్ళ అమ్మ ముందు నన్ను కొట్టడం, తిట్టడం. నాకు నా పిల్లలకి సేఫ్టీ కావాలండి. అదే కాకుండా వాళ్ళని మాత్రం కఠినంగా శిక్షించి వాళ్ళని పాకిస్తాన్ తరిమేయాలండి.
మన దేశంలో ఉండడానికి పనికిరారు. మన దేశంలో తింటూ మన దేశంలో సంపాదిస్తూ అక్రమంగా.
ఓటీటీలో ఇటీవల కేరళ ఫైల్స్ పెను సంచలనం సృష్టించింది. అయితే ఇది అందరూ చూశారు, కానీ అందరూ చూడని హైదరాబాద్ ఫైల్స్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోతున్నాం. NIAకి ఫిర్యాదు చేశారు. karate kalyani మనతో పాటు ఉన్నారు. ఆవిడ బాధితురాలు కూడా మనతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం అసలు ఏం జరిగింది. కేరళ ఫైల్స్ అయితే అందరికీ తెలిసిందే, కానీ గుట్టు చప్పుడు కాకుండా హైదరాబాద్ లో ఏం జరుగుతుంది, మత మార్పిడి వెనుకాల కుట్ర దాగుందా అనే విషయాలు మాట్లాడదాం. మీ పేరండి, ఏం జరిగింది మీ విషయంలో, ఎలా మీరు లవ్ జిహాద్కి మీరు ఈరోజు బలవాల్సిన పరిస్థితి?
నా పేరు కీర్తి అండి. నేను 2010లో 24/7 అనే కంపెనీ జాయిన్ అయ్యాను. 2011లో ఫహద్ అఖిల్ కూడా అక్కడ జాయిన్ అయ్యాడు. అప్పుడు అయినప్పుడు I know him as a colleague అనమాట.
ఇదంతా ఎక్కడండి? హైదరాబాద్.
హైదరాబాద్ అండి. 24/7 ఇప్పుడు ప్రస్తుతానికి ఉప్పల్లో ఉందండి ఈ కంపెనీ. అక్కడ నుంచి నాకు వీడంటే పరిచయం. 2013 నుంచి వీడు నాకు క్లోజ్ అయ్యాడు. నేను ఆల్రెడీ ప్రీవియస్ మ్యారేజ్ నాకు డివోర్స్ ప్రాసెస్ జరుగుతుంది అప్పటికి. నాకు కూతురు కూడా ఉంది. అది కాకుండా 2013లో తిను అప్రోచ్ అయినప్పుడు ఫ్రెండ్లీగా మూవ్ అవుతుండగా I tagged along with him అనమాట. 2016లో నాకు డివోర్స్ కూడా అయిపోయింది ఫెబ్లో. 2016 ఆగస్ట్లో వీడితో నాకు పెళ్ళైందండి. 2016 ఆగస్ట్లో వీడికి పెళ్ళైన తర్వాత అవ్వక ముందు కండిషన్ ఏంటి అంటే, నువ్వు ముస్లింగా మారాలి, నీతో పాటు నీ కూతుర్ని కూడా ముస్లింగా మార్చాలి, అప్పుడే ఈ పెళ్లి జరుగుతుంది అని. ఆ కండిషన్తో పాటు ఇంకా సరే ఓకే, ఫాదర్ ఒక కూతురికి ఒక ఫాదర్ వచ్చేలా ఉంటాడు, ఒక ఫ్యామిలీ ఉంటుంది అని అలా ఆలోచనలతో నేను ఇంకా ప్రొసీడ్ అయిపోయాను. పెళ్ళి అంటేనే మారాలి, ఎలాగైనా మారాలి, మార్చిన తర్వాత పెళ్లి జరుగుతుంది అని. నువ్వు కాకుండా నీ కూతుర్ని కూడా మార్చాలి.
మారడం కోసం పెళ్లి అనే టాపిక్ వచ్చినప్పుడు ఎలాంటి ఒత్తిడి తీసుకొచ్చాడు? ఎందుకు మారాలని మీరు ప్రశ్నించలేదా అతను?
అంటే అది ఇస్లాంలో మ్యాండేటరీ, ముస్లిమ్స్ లో మ్యాండేటరీ, వేరే రిలీజన్ ని పెళ్లి చేసుకోలేము, ఇలా కన్వర్ట్ అవుతేనే పెళ్లి అవుతుంది, అప్పుడే పెళ్లి అని కూడా ఇది చేస్తారు అని చెప్పాడు. మొన్న కూడా నేను పోలీస్ స్టేషన్ లో వాడిని పట్టిన తర్వాత వాడితో మాట్లాడడానికి సిఐ గారు అప్రూవల్ తీసుకొని వెళ్ళి మాట్లాడేటప్పుడు వాడు, నేను అన్నాను ఇంకా అయిపోయింది, నేను ఇంకా ఈ రిలీజన్ ఫాలో అవ్వను, నాకు అసలు ఉండను, నేను బ్యాక్ టు హిందూ అయిపోతానని చెప్పేసి బుర్కా వాడు ముఖాన కొట్టినప్పుడు వాడు ఏమంటున్నాడు తెలుసా, ఆ స్టేట్ లో ఉండి కూడా ఇప్పుడు మా ముస్లిం లేదా అంటే అసలు మా మ్యారేజ్ ఇంకా కన్సిడర్ కూడా చేయరు, అది రద్దు అయిపోద్ది అని అలా అంటున్నాడు. So that is their condition అన్నమాట. మీరు ముస్లింగా ఉంటానే అది పెళ్ళి అవుతుంది, లేకపోతే లేదు.
ఆ సందర్భంలో ఏం జరిగింది? 3 ఏళ్ల ప్రేమ తర్వాత పెళ్లి వ్యవహారంలో మీరు మారాలని అడిగినప్పుడు ఆ తర్వాత ఏం జరిగింది?
మార్పు జరిగింది. దాని తర్వాత పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత నుంచి ఇంకా వాళ్ళ ఇంట్లో టార్చర్ స్టార్ట్ అయిపోయింది.
మీ పేరు మార్చుకున్నారా? మీ పేరు ఏం మార్చుకున్నారు?
అవును, జోహా ఫాతిమా అని పెట్టారు. కాకపోతే అది ఓన్లీ ఆ కన్వర్జన్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది ఇంకా మ్యారేజ్ సర్టిఫికేట్ లో మాత్రమే ఉందండి. దాని తప్ప ఇంకెక్కడా నా పేరు జోహా ఫాతిమా అని లేదు. ఎందుకంటే నా
అంటే లవ్ జిహాద్ ఎఫెక్ట్ తో కీర్తి కాస్త ఫాతిమా అయిపోయింది.
అవునండి అవునండి అవునండి, సారా ఫాతిమా.
మీ కూతురు పేరు కూడా మార్చేశారా? ఏం పెట్టారు మీ కూతురు పేరు? మరి ఎక్కడ తేడా వచ్చిందండి? అది పెళ్లి తర్వాత ఇదంతా వ్యవహారం అంతా అతను మోసం చేశాడు, లేదంటే ఇలా జరిగిందని మీకు ఎప్పుడు బయటపడింది?
అంటే వాడు ఇది కంటిన్యూ అయితేనే ఉందండి 10 years నుంచి. వాడి దగ్గర నుంచి టార్చర్, వాడే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి కూడా ఇదే హరాస్మెంట్స్ అనమాట. హిందూస్ గురించి మాట్లాడటం కానీ, నా బట్టల గురించి మాట్లాడటం కానీ, నేను ఎలా క్యారీ చేస్తానని మాట్లాడటం కానీ, ఇలాంటివి చాలా జరిగాయి. అంటే ఇప్పుడు ఒక హిందూ ఫ్యామిలీ నుంచి ఒక ముస్లిం ఫ్యామిలీకి వెళ్ళి అడ్జస్ట్ అవ్వడం నిజంగానే కష్టం. ఎందుకంటే వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టు నాటకాలు మాత్రమే ఆడతారు కాబట్టి there is no true acceptance for them. So వాళ్ళు నేను టోటలీ యాక్సెప్ట్ అయితే ఎప్పుడు చెయ్యరు, చెయ్యలేరు కూడా. ఎందుకంటే they will definitely have that religious feeling, Hindu అమ్మాయి అనే ఆ ఫీలింగ్ ఎప్పుడూ ఉండింది. అందుకని ఆ టార్చర్ ఎప్పటికీ నడుస్తూనే ఉండింది. అది ఎప్పటిదాకా కూడా ఆగలేదండి.
ఏంటి టార్చర్ అంటే ఏం చేస్తారు?
ప్రతి మాట వెళ్ళి మా ఆయనతో చెప్పేసి ఆయనతో నన్ను కొట్టించడం, మా మదర్ ఇన్ లా ముందు కూడా నన్ను కొట్టడం, వాళ్ళ అమ్మ ముందు నన్ను కొట్టడం, తిట్టడం, చెడ్డ చెడ్డ మాటలు వాడడం, ఇలాంటివన్నీ చేసేవాడు. అయినా వాళ్ళ అమ్మ వాడిని ఎప్పుడు ఆపేది కాదు. ఏనాడు ఇప్పుడు ఇలా జరుగుతుంది అని చెప్పేసి మా ఆడపడుచుకు కానీ లేకపోతే నా కో సిస్టర్స్ కానీ నేను చెప్పుకుంటే వాడికి ఎలా నేర్పిస్తుంది అంటే, ఇదిగో అది నిన్ను వచ్చి ఇక్కడ బ్లేమ్ చేస్తుంది, నీ గురించి ఇలా ఇలా చెప్తుంది అని చెప్పేసి ఇంకా వాడికి ఎక్కించి ఆ గొడవలు పెట్టించడం, నన్ను కొట్టించడం ఇలాగే జరిగింది. అంటే ఎప్పుడు నన్ను దబాయించి పెట్టాలి అనే ఒక ఇంటెన్షన్ తోనే ఉన్నారు వాళ్ళు.
ఎక్కడ కూడా వ్యతిరేకించలేదా? నేను మతం మారడం ఏంటి, ఇలా ఎందుకు కండిషన్స్ పెడుతున్నావని, ఫాతిమాగా మార్చుకోవడం ఏంటి నా పేరుని మీరు వ్యతిరేకించలేదా టైం?
చేయలేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఆల్రెడీ నేను డివోర్స్ స్టేట్ లో ఉన్నాను. ఆ టైంలో ఒకళ్ళు వచ్చేసి మీకు సానుభూతి చూపించి వాళ్ళ షోల్డర్ ఇచ్చి I will be with you అని నీకు చెప్పినప్పుడు ఒక లైఫ్ ఉంటుంది ముందు, ఒక ఫ్యామిలీ ఉంటుంది నీ కూతురికి అని ఒక థాటే వస్తుంది.
రేపు రమ్మన్నా ఇంటర్వ్యూ టైం అయిపోతుంది, వెళ్ళిపోతారు ఆవిడ.
కానీ ఎందుకు ఏంటి అనే థింక్ చేసే ఆలోచన ఉండదు. ఎందుకంటే మీరు ఒక emotional state of imbalance state లో ఉంటారు, ఎమోషనలీ మీరు లో ఉంటారు, ఒక వల్నరబిలిటీ స్టేట్ ఉంటుంది. ఆ టైంలో మీకు ఎవరైనా వచ్చేసి నేను ఉన్నాను అంటే మీరు డెఫినెట్లీ నమ్ముతారు కదా. ఎందుకు ఏంటి అని క్వశ్చన్ చేయరు.
అంటే ఆ స్టేజ్కి తీసుకురావడానికి ముందు నడిచినదంతా కూడా డ్రామా అంటారా మీరు? ఏదైతే లవ్ జిహాద్ లో స్టార్టింగ్ నుంచి 3 ఏళ్ళు డ్రామా, డ్రామా తర్వాత సీన్ మొదలైందా?
అబ్సల్యూట్ అబ్సల్యూట్ అవునండి, అబ్సల్యూట్లీ. ఎందుకంటే ఇప్పుడు చూస్తే అలాగే ఉంది. ఇంకో అమ్మాయితో కూడా వాడికి రిలేషన్షిప్ ఉంది కదా. ఇప్పుడు 1 year క్రితమే నాకు తెలిసింది వాడికి ఇంకో అమ్మాయితో కూడా రిలేషన్షిప్ ఉందని. ఆ అమ్మాయి నాతోనే సేమ్ కంపెనీలో కూడా పనిచేసింది.
అమ్మాయి కూడా హిందూనా?
కాదండి, ఆ అమ్మాయి ముస్లిం.
ఓకే.
ఆ అమ్మాయి ముస్లిం, జబీన్ ఫాతిమా ఆమె పేరు. అస్సాం నుంచి వచ్చింది, జోరాట్ అనే ఊరు నుంచి. ఆమెకు పెళ్ళై ఒక కూతురు కూడా ఉంది, పెళ్ళై కూతురు ఉంది. ఆ అమ్మాయి సీపాల్ అనే కంపెనీలో, నేను అదే కంపెనీలో ముందు పనిచేశాను. ఫహాద్ కూడా ఏప్రిల్ వరకు అదే కంపెనీలో పనిచేశాడు. ఈ అమ్మాయి జబీన్ ఫాతిమా కూడా అదే కంపెనీలో పనిచేస్తుంది. ఇంకా ఆ కంపెనీలో పనిచేస్తుండగా ఆ అమ్మాయి గురించి నాకు అప్పుడే తెలిసింది. కాకపోతే అఫేర్, ఆ అమ్మాయితో అఫేర్ వచ్చేసి ఇప్పుడు లాస్ట్ ఆగస్ట్ లోనే నాకు తెలిసిందండి. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా పెళ్ళై కూతురుంది. అలాంటి సిచ్యువేషన్ ని కూడా మళ్ళీ వీడు వాడుకున్నాడు అనమాట.
అంటే ఎలా వాడుతుంది?
అంటే ఇప్పుడు నేను ఆ సిచ్యువేషన్ లోనే ఉన్నాను, ఒక సింగిల్ మదర్ డివోర్స్, నేను ఒక సింగిల్ మదర్, ఒక సపోర్ట్ ని వెతుకుతున్నాను. అలాగే ఆ అమ్మాయిని కూడా వాడుకొని ఉండొచ్చు కదా.
ఇతను ఎక్కడి నుంచి వచ్చాడంటే ఏంటి ఇతను?
ఈడు పాకిస్తాన్ నుంచి వచ్చాడండి, ఇండియన్ సిటిజన్ కాదు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం 98 లోనే వచ్చింది. వీడు, వీళ్ళ అమ్మ, వీళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ చెల్లి, వీళ్ళందరూ పాకిస్తాన్ నుంచి వచ్చారు. వీళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చిన తర్వాత 2011 2010లో మనకి ఆధార్ కార్డులు అవన్నీ ఇష్యూ చేశారు కదా. అప్పుడు వీళ్ళు ఓన్లీ అడ్రస్ ప్రూఫ్లు ఇస్తే మనకి ఆధార్ కార్డులు ఇచ్చేసినట్టు ఉన్నారు, ఏదో చేశారు అలా. అలాంటప్పుడు వీడికి ఆధార్ కార్డులు వచ్చేసింది, పాన్ కార్డు వచ్చేసింది, అన్నీ వచ్చేసింది, ఓటర్ ఐడీలు కూడా సంపాదించుకున్నారు వీళ్ళు. అన్ని పెట్టుకుని వాళ్ళు ఓట్స్ కూడా చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆ నేషనాలిటీ వీడికి కూడా ఏదో 2018లో వచ్చినట్టు వాడి దగ్గర డాక్యుమెంట్ ఉంది. అందులో కూడా క్లియర్ గా ప్రీవియస్ నేషనాలిటీ పాకిస్తానీ అని ఉంది. కాకపోతే ఎడ్యుకేషన్ స్టూడెంట్ అని పెట్టుకున్నాడు. 2018లో స్టూడెంట్ ఏంటంటే 2011 నుంచే పని చేస్తుంటే 2011 నుంచి పనిచేస్తున్నాడు. కాకపోతే వాళ్ళు లింక్డ్ఇన్ అకౌంట్ 2014 నుంచి చూపించాడు. ఎందుకంటే 2014 నుంచి ఏ కంపెనీలో అయితే పనిచేశాడో అక్కడ మాత్రమే వాడికి రిలీవింగ్ లెటర్ ఉంది. ఈ 2011 24/7 కంపెనీలో పనిచేసినప్పుడు వాడికి ఆ కంపెనీ నుంచి రిలీవింగ్ లెటర్ కూడా లేదు. ఎందుకంటే వాడిని అక్కడ టర్మినేట్ చేశారు. వాడు ఏదో సేల్స్లో చిన్నగా ఇది చేశాడు అనమాట.
హలో హలో,
ఇప్పుడు అప్సెల్స్ వచ్చాయన్నమాట. అదొక ప్రాసెస్. మీరు ఒక సేల్ చేయాలి, ఒక అకౌంట్ మీద సేల్ చేయాలి.
చెప్పండి, ఎవరమ్మా?
నేను ఒక అకౌంట్ మీద సేల్ యాడ్ చేస్తాను, ఇంకో అతను తీసేస్తాడు, మళ్ళీ వాడు యాడ్ చేస్తాడు, నేను తీసేస్తాను.
చెప్పండి.
అలా చాలా కస్టమర్స్ కి చేసి చేసి కంపెనీ వాళ్ళు తెలుసుకొని వాడిని తీసేశారు కంపెనీ నుంచి.
ఒక 10 నిమిషాల తర్వాత చేయండి మీరు.
ఇప్పుడు ఈ లవ్ జీహాద్ నుంచి ఎలా బయటపడ్డారు, ఏం జరిగింది చెప్పండి.
నేను ఇంటర్వ్యూ.
అంటే వీళ్ళు పాకిస్తానీస్ అని తెలుసుకునేటప్పటికి it was almost NRCA CCA వచ్చినప్పుడు వాళ్ళు కొంచెం డిస్టర్బ్ అయ్యారు. అంటే వీరు కమిషనర్ ఆఫీస్కి వెళ్ళడం కానీ ఢిల్లీ వెళ్ళడం కానీ అది జరుగుతూనే ఉండింది.
నాకు ఫుల్ టైర్డ్ పొజిషన్ అండి, టైర్డ్.
అది కాకుండా ఇప్పుడు ఈ ఇష్యూ వచ్చింది కదా, పహల్గామ్ ఇష్యూ అయినప్పుడు కూడా వాళ్ళు కొంచెం డిస్టర్బ్ అయ్యారు.
రేపు మళ్ళీ నేను ఇటే ఉంటాను. ఇవాళ నేను ఇంకా లాయర్ దగ్గరికి వెళ్ళాలి అర్జెంట్.
అది కాకుండా వాళ్ళు కమిషనర్ ఆఫీస్ కి విజిట్ చేయడం కానీ, కమిషనర్ ఆఫీస్ నుంచి వాళ్ళకి కాల్ చేసేసి ఎల్టీవీ రీఅప్లై చేయండి అని చెప్పడము, ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి.
నెక్స్ట్ వేరే దగ్గరికి వెళ్ళాలి. టైం దొరుకుతుంది, ఇప్పుడు ట్రాఫిక్ కదా. ఇంకా టైం వేస్ట్ చేస్తే అసలు లాయర్ చాలా పని. మేము పని కంప్లీట్గా ఉంది.
సరే అనేసి అప్పుడు మా తమ్ముడితో మాట్లాడి, అప్పుడు నేను మా తమ్ముడితో మాట్లాడిన తర్వాత వాడు వాళ్ళ ఫ్రెండ్ని కనుక్కొని అప్పుడు విశాల్ని కాంటాక్ట్ అయ్యాను.
వాళ్ళు వచ్చారు వాళ్ళు.
విశాల్తో పాటు ఐబీ కూడా వెళ్ళి, ఎందుకంటే ఇది ఇంటెలిజెన్స్ ఇష్యూ కదండి, నార్మల్ పోలీస్ తీసుకుంటుందో లేదో ఎలా ఉంటుందో, కాకపోతే ఐబీకి వెళ్తే బాగుంటుందని ఐబీ ఆల్రెడీ ఐబీ ఆఫీస్కి వెళ్ళి అక్కడే కంప్లైంట్ ఇచ్చాము.
రేపు ఇప్పుడు నేను లాయర్ దగ్గరికి వెళ్ళాలి, అదే పని.
అక్కడికి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు టేకప్ చేశారు. కాకపోతే ఇప్పుడు వీడిని నేను రెడ్ హ్యాండ్ గా పట్టుకొని అది వాడిని ప్రూవ్ చేయాలని, ఎందుకంటే కొన్ని మంత్స్ నుంచి వాడు అమ్మాయి వాళ్ళ ఇంటిలోనే ఉంటున్నాడు అనమాట. ఆల్మోస్ట్ ఎవ్రీ డే అక్కడే ఉంటున్నాడు. ఇంటికి ఏదో టైంకి రావడం వెళ్ళిపోవడం. ఒక 4 వీక్స్ కింద ఏమో వాడు మొత్తం వాడు సామాన్లన్నీ తీసేసుకొని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ అమ్మ కూడా, అరే ఎందుకురా, నీకు ఫ్యామిలీ ఉంది, నీకు పిల్లలు ఉన్నారు అంటే, ఒక పెద్దవాళ్ళు అనేది ఫ్యామిలీలో ఎందుకున్నారండి, mother in law father in law ఎందుకున్నారు, ఇవన్నీ అడగరా? ఇంకా ఇన్ రిటర్న్ ఆమె వచ్చేసి వాడి బట్టలన్నీ సర్దిచ్చి వాడికి రూమ్ సెట్ చేసి ఇచ్చి వెళ్ళింది వాళ్ళ అమ్మ. అంటే ఇలాంటివి వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళు నాకు తెలిసి వాళ్ళ అమ్మకు తెలిసే ఉంటుంది.
అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మోసం చేయడం అలవాటు చేసుకున్నారు ఫ్యామిలీ.
అబ్సల్యూట్లీ అండి, అవునండి, వాళ్ళందరూ మోసగాళ్ళే యూజువలీ. ఇప్పుడు చూస్తే వాళ్ళ తమ్ముళ్ళు కూడా, వాళ్ళ చిన్న తమ్ముడు బిలాల్ అఖిల్ ఎవరైతే ఉన్నాడో వాడు ఇంకా ఎల్టీవీ మీదనే ఉన్నాడు. అన్ని డాక్యుమెంట్స్ సంపాదించుకున్నాడు, ఆధార్ కార్డు.
ఫైనల్ గా లవ్ జీహాద్ బాధితురాలుగా మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
నాకు నా పిల్లలకి సేఫ్టీ కావాలండి. అదే కాకుండా వాళ్ళని మాత్రం కఠినంగా శిక్షించి వాళ్ళని పాకిస్తాన్ తరిమేయాలండి.
కీర్తి కాస్త లవ్ జీహాద్ బాధితురాలుగా మారి ఫాతిమాగా అయిపోయింది. పాకిస్తాన్ నుంచి వచ్చిన యువకుడు ఈ విధంగా హిందూ మహిళల్ని టార్గెట్ చేసి, అందులో ఒంటరి మహిళల్ని టార్గెట్ చేసి మతాలు మార్చి వారిని మళ్ళీ తిరిగి మోసం చేసి ఇంకో పెళ్లి చేసుకుని ఇలా రకరకాలుగా చిత్రహింసలు పెట్టిన పరిస్థితి. అయితే ఈ ఘటన నుంచి బాధితురాలని బయటపడేసి ఈరోజు NIAకి ఫిర్యాదు చేసిన karate kalyani గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. కళ్యాణి గారు, ఏంటి అసలు ఈ లవ్ జిహాద్ వ్యవహారం ఏంటి? దీని గురించి NIAని కలిశారు, ఏం చేయబోతున్నారు?
యాక్చువల్ గా నాకు ఈ ఇష్యూ పైన ఇలాంటి లవ్ జిహాద్ కేసులు చాలా చేస్తుంటాం మేము, చాలా చాలా మారుస్తుంటాం. లాస్ట్కి వెళ్ళాం వేరే పోలీసుల సహాయంతో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకుని వెళ్ళి రెడ్ హ్యాండెడ్ పట్టుకున్న తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ బంజారాహిల్స్ పోలీసు కూడా లైట్ తీసుకున్నారు. వాడిని కొంత దూరం తీసుకెళ్ళి వదిలేసినట్టున్నారు. మేమేమో రాత్రి 3 గంటల వరకు లంగర్హౌస్లో కూర్చున్నాం. లంగర్హౌస్లో ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళి కంప్లైంట్ ఇప్పించి వాళ్ళ ఇంటికి పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తుంటే అక్కడ వాకింగ్ చేస్తున్నాడు వీడు, వీడి తమ్ముడు ఎవరైతే LTVలో ఉన్నాడో వాళ్ళ తమ్ముడు. అలా మేము మళ్ళీ అప్పుడు మళ్ళీ అడిగి వాడిని, నువ్వే కదా ఇప్పుడు అరెస్ట్ అయ్యావంటే ఎవరిచ్చారు కంప్లైంట్ నా మీద అని అడుగుతున్నాడు వాడు. సరే కంప్లైంట్ ఆల్రెడీ ఇచ్చాం మేము, మీ వైఫై ఇచ్చింది అని చెప్పేసి తీసుకొని వచ్చి మళ్ళీ మేము అక్కడ పోలీసులు అప్పచెప్పాం లంగర్హౌస్లో.
అదేదో మన హైదరాబాద్లో జరిగితే అందరికీ షాక్ అయ్యే పరిస్థితి.
ఎస్
ఏంటంటే ఇలాంటి ఘటనలు ఇది ఒకటి బయటపడింది, ఇంకా ఎన్ని ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది హైదరాబాద్?
అసలు ఈ అమ్మాయితో పాటుగా ఇప్పుడు ఇంకా చాలా మంది బయటకు వస్తే బాగుందని మేము కూడా అనుకున్నాం. ఎందుకంటే ఈ అమ్మాయిది ఒక ఎగ్జాంపుల్ గా తీసుకొని చాలా మంది ఎవరైనా బయట పడతారేమో కూడా చెప్పలేము. పడను కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు అలా సేఫ్ గార్డ్ చేసేస్తారు, వాళ్ళు అలా బంధిస్తారు కాబట్టి వాళ్ళు ఎవరు తొందరపడరు. ఈ అమ్మాయి ధైర్యవంతురాలు కాబట్టి తొందరగా బయటకు వచ్చి గట్టిగా నిలబడింది. సో వాడు మోసం చేస్తున్నాడు కాబట్టి నువ్వు నాకు వద్దురా, నీ రీజన్ నాకు వద్దని చెప్పి వచ్చేసింది. వేరే వాళ్ళు అలా రావడానికి వాళ్ళకి పరిస్థితులు ఉన్నాయో లేవో తెలియదు. సో ఇలాంటి ఇన్సిడెంట్ చూసినాక కొంతమంది అన్న బయటకు వస్తారని ఆశ ఉంది, ఉన్నారు, ఇంకా లేరని కాదు. ఇక్కడ పాకిస్తానీలు ఉన్నారు, మామూలు వాళ్ళతో కూడా మోసపడిన అమ్మాయిలు చాలా మందిని మేము చూస్తున్నాం. మన దేశంలో ఉండడానికి పనికిరారు. మన దేశంలో తింటూ, మన దేశంలో సంపాదిస్తూ, అక్రమంగా మన పిల్లల్ని కొడుతూ, మన పిల్లల్ని బాధ పెడుతూ హింసిస్తుంటే చూస్తూ ఊరుకోవడానికి ఇండియన్స్ అంత చేతగాని వాళ్ళు ఎవరు కాదు. మాకు భారతదేశం మీద ప్రేమ ఉంది. మీలాంటి వాళ్ళు మా దేశంలో ఉండడానికి పనికి, మన దేశంలో ఉండడానికి పనికిరారు. సో వాళ్ళని తరిమి తరిమి కొట్టే వరకు ఫైట్ చేస్తారు.
పాకిస్తాన్ నుంచి హైదరాబాద్ వచ్చి ఇక్కడ హిందూ మహిళలను మతం మార్చి, నమ్మించి, ప్రేమించి మోసం చేసి ఇలా మత మార్పిడి పేరుతో మోసాలు చేస్తున్నారు, వేధిస్తున్నారంటూ కూడా ఆరోపిస్తున్నారు. ఇది కేరళ ఫైల్స్ ని మించిన హైదరాబాద్ ఫైల్స్. శేష దేశం, హైదరాబాద్.